Welcome to T9 News, welcome to morning news. నేను మీ విష్ణు. ఢిల్లీలో ప్రధాని మోదీని కలిసిన తెలంగాణ BJP ఎంపీలు, ఎమ్మెల్యేలని ఇక్కడ వార్త. అలాగే బడ్జెట్ కూడా అడిగింటే కూడా బాగుంటుంది, ఎందుకంటే బడ్జెట్ ఇస్తలేరు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి. తక్కువ కాలంలో ఎక్కువ వ్యతిరేకత అని చెప్పేసి ఇక్కడ కేసీఆర్ మాదిరే రేవంత్ పాలన, సమస్యలపై ప్రశ్నిస్తే వ్యక్తిగత దాడులు, హామీల అమలులో కాంగ్రెస్ పూర్తిగా విఫలం, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్తున్నాడు. సో దాంతోపాటు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మూటగట్టుకుంది అని చెప్పేసి, ఆ పార్టీని ఎదుర్కోవడం పెద్ద కష్టమేమీ కాదు. బీఆర్ఎస్ పాలనలో ప్రజలకు చీకటి రోజులు, బీజేపీయే ప్రత్యామ్నాయం, అధికారంలోకి రావాలి. మహారాష్ట్ర విజయాన్ని స్ఫూర్తిగా తీసుకోండి, అభివృద్ధి ఎజెండాతో ప్రజల వద్దకు వెళ్ళండి. రాష్ట్ర బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలతో ప్రధాని మోదీ. ప్రజల్లోకి రావాలి మెయిన్. ప్రజల్లోకి వస్తేనే వాళ్ళ సమస్యలు ఏంటో అనేది తెలుస్తుంది. మీరు ఒకచోట కూర్చుంటే వాళ్ళు ప్రజలు వచ్చి మీతో కలుస్తారంటే ప్రజలు రారబ్బా, కష్టం. ఎందుకంటే వాళ్ళు కూలి చేసుకొని బతికేటోళ్ళు. ఈరోజు కూలి పోతుంది అబ్బా, రేపు కూలి పోతుంది అబ్బా. ఈ యొక్క రైతులు బయటకు వస్తారు, రైతులు నిరసన చేస్తారు అని చెప్పేసి చాలా మంది అంటారు. కానీ కష్టం అవన్నీ. ఎందుకంటే ఈ రోజు రైతు పని అయితే రేపు రెండు అంతలు అవుతుంది, మూడంతలు అవుతుంది, రెట్టింపు అవుతుంది. సో అట్లా ఇబ్బంది పడతారు. వాటి మీదనే ఫోకస్ పెడుతూ ఉంటారు వాళ్ళు. ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ఇదివరకు పాదయాత్రలు కూడా చేసారు. నడి రోడ్డు మీద పాదయాత్ర చేస్తే కాదు, ప్రజల్లోకి వెళ్ళాలి, గ్రామాల వారికి వెళ్ళాలి, ఇంటింటికి వెళ్ళాలి. నాకు ఒక విషయం అర్థం కాదు, ప్రతి ఒక్క నాయకుడు ఈ యొక్క ఎన్నికల మూమెంట్లో ఇంటింటికి పోతారు. మళ్ళా ఆ ఉన్న 30 రోజులు, ఆ 20 రోజులు, ఆ 15 రోజులు ప్రచారకంలో ఆ ఎమ్మెల్యే ప్రతినిధిగా ఎవరుంటారో వాళ్ళు కంప్లీట్గా ఊరూరు తిరుగుతారు, ఊరికి 2 సార్లు పోతారు, ఇల్లు తిరుగుతారు. ఆ 15-20 రోజులు మాత్రము అసలు చుట్టుముట్టినట్లేనే ఉంటారు. కానీ మళ్ళీ రిటర్న్గా 5 సంవత్సరాలు టైం ఉన్నా కానీ మళ్ళీ రారు అక్కడ. ఎందుకు రారో అర్థం కాదు. ప్రజాప్రతినిధిగా ఎన్నికైన తర్వాత ఆ సమస్యలు ఏమున్నాయో ఒకసారి మళ్ళీ పోయి చూడాలి కదా, సమస్యల పరిష్కార దిశ కూడా వెళ్ళాలి కదా. 5 సంవత్సరాల్లో నాకు తెలిసి సంవత్సరానికి ఒకసారి కూడా మీ ఊరికి ఎమ్మెల్యే రాడు. ఎందుకంటే ఆ ఎమ్మెల్యే పని చేయడు అన్నట్లు అర్థం ఆడ. వచ్చిందా ఒకసారి చూడండి, మీ ఎమ్మెల్యే మీ ఊరికి వస్తున్నాడా? ఎన్నికల మూమెంట్లో మీ ఊరికి వచ్చిందా లేదా? ఓట్లు ఏమని అడగనీకి వచ్చిండ్రా లేదా? అక్కడ ప్రచారాలు చేసిరా లేదా? ఓ పెద్ద మైకులు పెట్టేసుకొని, బాక్సులు పెట్టేసుకొని, ఓ పెద్ద పెద్ద డీజేలు పెట్టేసుకొని తిరిగినరా లేదా? మరి ఇప్పుడు సమస్యలు తెలుసుకోవడానికి ఎందుకు వస్తలేరు అంటే వాళ్ళు పనిచేస్తలేరనే కదా అర్థం.
మరి ఎక్కడ ప్రజలతోటికి వచ్చి ప్రజా సమస్యలు తీసుకునేటోడే కదా ప్రజాప్రతినిధి. మరి ప్రజాప్రతినిధికి అర్థం ఏముంటుంది చెప్పండి? ప్రజలు వాళ్ళతోటి పోయి అడుక్కోవాలనా? వాళ్ళతోటికి అడుక్కోవాలంటే కూడా అపాయింట్మెంట్ కూడా దొరకదు. అది కూడా వాళ్ళ యొక్క కొంతమంది ఉంటారు కదా ఆసాములు, ఈయన పట్టుకొని పోతేనే ఆ ఎమ్మెల్యే కలుస్తాడేమో అన్నట్టు ఉంటుంది చూడు, ఆ సొంటోళ్ళని పట్టుకోవాలి ఇక. మళ్ళీ ఆయనకి ఇంత తాపాలే, తినబెట్టాలి, ఏదో చేయాలి, మళ్ళీ అది కూడా దరిద్రంగా జమ అవుతుంది. ఇది ప్రజాస్వామ్యం. సో ప్రజాప్రతినిధులు అలా ఉన్నారు. సో వీళ్ళు కూడా ప్రజాప్రతినిధులుగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోయి ఖచ్చితంగా ప్రజలు తిరగాలి. సో మొత్తానికైతే మోదీ సార్ అయితే అదే చెప్తున్నాడు. సో దానికి సంబంధించిన వార్త.